జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి నేను కట్ చేస్తున్నది దబ్బకాయలు అంటారండి. ఇవి కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. యాక్చువల్లీ మన మార్కెట్లో కొన్నవి ఇంకా ఇంకా పెద్ద సైజు ఉంటాయన్నమాట. అది కాక నా దగ్గరికి వచ్చాక కూడా కొంచెం ష్రింక్ అయ్యాయి ఇవి. ఇవి మా ఫ్రెండ్ సుప్రియ గారు వాళ్ళ తోటలో కాసేట ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారు. అప్పటికి నేను కాకినాడలో ఉన్నాను అనమాట. సో మా ఉజ్వల్ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాడు. సరే, కాకినాడ నుంచి వస్తూనే మేము మళ్ళీ పెళ్ళికి వరంగల్కి వెళ్ళిపోయాం కదా. వచ్చిన తర్వాత ఏమో నాకు జ్వరము, జలుబు, సో అవన్నీ అయ్యి నేను బాగా అయ్యాక అప్పుడు ఇది ఈ లోపలేమో వర్షాలు మబ్బులు అవి కూడా ఉండడంతో కూడా కొంత పని అవ్వలేదు. సరేలే, ముందైతే అసలు తరిగి ఉప్పులో వేయాలి కదా, వేసి త్రీ డేస్ పోయాక కదా ఎండబెట్టడము. ఈ లోపల ఎండ వస్తుందేమో చూద్దాంలే, ఇంకా కాయలు ష్రింక్ అయిపోతాయి లేకపోతే అన్నట్టు అనుకున్నాను. పాడవలేదండి, జస్ట్ కొంచెం ష్రింక్ అయినట్టు అయ్యే స్కిన్ కొంచెం ఇదైంది, అంతగాని కాయలు అయితే బాగానే ఉన్నాయన్నమాట. సరే, ఒక డజను ఉంటాయి. అవన్నీ ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి మనం సరిపడా ఉప్పు, అంటే అప్రాక్సిమేట్గానే, పెద్ద ఏమి లెక్క ఏమి ఉండదు దీనికి. అప్రాక్సిమేట్గా కొంత ఉప్పు అయితే కంపల్సరీగా వెయ్యాలి. ఉప్పు తగిలితే కానీ ఈ ముక్కల్లోంచి ఊట బయటికి రాదనమాట, మనందరికీ తెలిసిందే కదా. ఇది పాడవకుండా ఉండడానికి పసుపు వేసుకోవాలి. సో అలా నేను చేసి రెడీ పెట్టాను అనమాట. కొన్ని ఒక త్రీ డేస్ పాటు ఊరనిచ్చాను. అలా అన్నీ తరుక్కున్న తర్వాత అదిగో బకెట్లోకి అలాగా ఎత్తి పెట్టుకుని ఒక త్రీ డేస్ ఉంచుకున్నాం అనమాట. గట్టిగా మూత పెట్టేసి మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో మనం ఉప్పు పసుపు వేద్దాము. ముందైతే నేను పసుపు వేస్తున్నాను. ఒక table spoon, one and half table spoons పసుపు వేసానండి. ఇంకా అంతకన్నా పెద్ద అవసరం ఉండదన్నమాట. ఆ తర్వాత మనం ఏదో మనకు తోచినంత ఉప్పు వేసుకోవచ్చు, క్వాంటిటీ బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అంతేను. నేను ఇక్కడ ఒక డజన్ కాయలు ఉన్నాయి కాబట్టి కొన్ని స్పూన్స్, ఒక ఆరు స్పూన్లు ఏడు స్పూన్లు ఉప్పు వేసాను. ఇప్పుడు అంతా శుభ్రంగా కలిపేసుకుని మనము దాన్ని స్టోర్ చేసి మంచి సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ఉప్పు పసుపు అంతా ముక్కలకి అంతా బాగా పట్టాలి కదా, అందుకని అలాగా కదుపుతున్నాను నేను. ఇలా కదిపి అప్పుడు సైడ్కి పెట్టుకొని ఉంచుకోవాలి మనం అన్నమాట. మూడు రోజులు అయిందండి. మూడు రోజులు అయిన తర్వాత మనం ఈ ముక్కలు ఇలాగా పిండుకోవాలన్నమాట. పిండితే అందులోంచి రసం వస్తుంది. ఆ రసం అంతా తీసి రసం సపరేట్గా, అదే ఓట అంటాము, ఓట సపరేట్గాను ముక్కలు సపరేట్గాను మనం ఎండలో పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు ముక్కలు చొప్పున తీసుకుని అలా పిండితే ఓట సపరేట్ అవుతుంది. అలా మొత్తం అంతా తీసుకోవాలి. కొంచెం ఇది ఒకటే కొంచెం బోరు పని, చేయి కూడా నొప్పెడుతుంది, కానీ తప్పదు కదా. పచ్చడి తినాలి అంటే టేస్టీ టేస్టీగా ఈ మాత్రం చేయక తప్పదు. సో అలా అన్నీ పిండుతున్నాను అనమాట అండి నేను.
ఇంకా దీనికి వేరే ఇంకేమీ ఆల్టర్నేటివ్ కూడా లేదు కదా, మిక్సీలో వేద్దాము ఇవన్నీ ఏమీ నడవు, అన్ని చేతితోటి పిండుకోవాల్సిందే. అదిగోండి అన్నీ పిండాక అంత వచ్చిందనమాట జ్యూసు. ఇప్పుడు ఈ జ్యూస్ విడిగాను ఇగో ఈ ముక్కలన్నీ ఇలా వచ్చాయి నేను పిండినవి. వీటిని ఒక రెండు ప్లేట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని, లేకపోతే కిందవి సరిగ్గా ఎండవు కదా, సరిగ్గా అన్ని ముక్కలు మనకి బాగా ఎండాలి, లేకపోతే బూజు వచ్చేస్తాయి. సో ఈ ముక్కలు మటుకు చక్కగా రెండు రోజుల పాటు మంచి ఎండలో ఎండాలన్నమాట. లక్కీగా నేను ఎండబెడదాం అనే వాటికి ఎండ రావడం స్టార్ట్ అయింది, మబ్బులు అవి పోయాయి. సో ఇవి మూడు రోజులు పాటు రెండు రోజుల పాటు ఎండబెట్టాను అనమాట అండి. ఇదిగో పైన మా మేడం తీసుకెళ్ళి ఎండబెట్టేశాను. అయిపోయిన తర్వాత ఆ ఓట తీసుకెళ్ళి ఆ ముక్కల్లో మళ్ళీ కలిపేశాను అనమాట. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం తీసుకుని పోపు వేసుకుంటున్నాం. మొత్తంలో పోపు వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఫ్రెష్ పోపు ఇష్టము, ఎండుమిరపకాయలు అవి కరకరలాడుతూ ఉంటాయి అని చెప్పి, అందుకని నేను కొంత కొంత తీసి పోపు వేస్తాను. సో ప్రస్తుతం ఆ పనిలోనే ఉన్నాను అనమాట అండి. ఇది నువ్వు పప్పు నూనె, మీకు అది ఎలా ఆడించామో ఏంటో గానుగా ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేసి ఉన్నాను మీతోటి. ఊరగాయలన్నిటికీ మ్యాక్సిమం నువ్వు పప్పు నూనె వాడతాము. సో ఇది ప్యూర్ మనం నువ్వు పప్పు తెచ్చి ఆడించుకున్న నూనె అండి, అదే వేస్తున్నాను. ఒక తొమ్మిది స్పూన్లు ఎంతో వేసినట్టున్నాను. ఈ ఇది నూనె కొంచెం ముందు కాచి పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే అది వేడిగా ఉన్నప్పుడు మనం పచ్చళ్ళలో కలపకూడదు. కారం అంతా కూడా కలర్ మారిపోయి ఎర్రగా ఉండకుండా పచ్చడి నల్లబడిపోతుంది. అందుకని ముందు పోపు వేయించి పక్కన పెట్టుకుని అప్పుడు మిగతా పని ఏమైనా ఉంటే చూసుకోవాలి. ఇదిగో కొంత ఇంగు వేస్తున్నాను. ఈ లోపల పోపు చల్లారుతుంది, కనీసం ఒక అరగంట వదిలేసాం అనుకోండి చక్కగా చల్లారిపోతుంది. అప్పుడు మనం పచ్చళ్ళలో కలుపుకుంటే కొన్నాళ్ళ పాటు నిలవ ఉన్నా సరే మనకి రంగు మారకుండా ఉంటుందన్నమాట. ఈ ఇంగువ వేసి ఇంగువ నూనె ఇంగువ నూనె కాచిపోయడం అంటారు కొంతమంది అయితే అసలు పోపే వేయరు, బట్ మేము పోపు లేకుండా అయితే అస్సలు తినమండి. ఆ ఎండుమిరపకాయలు ఆవాలు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట నూనెలో వేగినవి. అందుకని కంపల్సరీగా నేను ఎండుమిరపకాయలను ఆవాలు అయితే వేస్తాను. ఈ సిట్రస్ ఫ్రూట్ పికిల్స్లో ఇంకేమీ పప్పులు అవి వేయడం అయితే ఉండదు అనమాట అండి. టొమాటో పికిల్లో దాంట్లో అయితే మినపప్పు శనగపప్పు అవన్నీ వేస్తాం కదా. ఈ నిమ్మకాయ దబ్బకాయ నారింజకాయ ఇలాంటి పికిల్స్ ఏం పెట్టినా సరే ఇంతే, ఆవాలు ఇంగువ ఎండుమిరపకాయలు ఇంతే వేస్తాము. ఇది బాగా మరగాలి. ఈ నువ్వుపప్పు నూనెతోటి ఒకటే డేంజర్ ఏంటంటే హైలో పెట్టామంటే మొత్తం పొంగిపోతుంది అనమాట, బాగా నురగలాగా వచ్చేసి అది చూసుకుంటూ ఉండాలి. చూసారా ఎలా వచ్చేస్తుందో పైకి. అది మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఆగదనమాట, అది ఎంత పైకి వచ్చిందో అంత మళ్ళీ సైడ్స్ నుంచి కారిపోతుంది. అదొక్కటే ఈ పప్పు నూనెలతోటి మనకి ఉన్న ప్రాబ్లము.
సో ఇదంతా కూడా ఇలా కాచిన తర్వాత, చల్లారిన తర్వాత అప్పుడు పోసాను అనమాట. ఇదిగోండి, ఊట కలిపి పెట్టేసాను ముక్కల్లో అని చెప్పాను కదా, అలా ఉన్నాయి అవి. సో ఇందులో పెద్ద ఎక్కువ మామిడికాయ వాటికి వచ్చేసినంత అయితే వచ్చేది. ఇదేమో కొన్ని మెంతులు ఉత్తి బూరిముకుల్లో వేసి వేయించి పొడి చేసి ఉంచాను. ఇది సాధారణంగా ఉంటూనే ఉంటుంది ఇంట్లో అండి. నూనె వేయకుండా మెంతులు ఒకటే మంచిగా దోరగా వేయించుకోవాలి, మాడకూడదు, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు. ఆ తర్వాత అది మిక్సీలో వేసి పొడి చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు మనం ఇందులో వాడుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం కొంత ఉప్పు చూసుకుని వేసుకోవాలన్నమాట. మెంతిపిండి ఎక్కువైతే మళ్ళీ చేదవుతుంది, కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ సో జాగ్రత్తగా చూసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంత పచ్చడికి సరిపడా ఉప్పు కారం రెండు కూడా మనం వేసుకోవాలి. కారం అయితే మనం ఫస్ట్ టైమే వేస్తున్నాం, ఇందాక వేయలేదు కదా. ఇందులో పెద్ద నేను చెప్తున్నాను కదా, పెద్ద కొలత కింద ఏమి ఉండదండి. మీరు ఏ ఊరగాయ అయినా ఒక మూడు రోజులు అలా ఉంచేస్తే కలిపిన తర్వాత మీకు దాని రుచి సరిగ్గా తెలుస్తుంది, ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది. ఇప్పుడు వేయగానే బాగున్నట్టు అనిపిస్తుంది, అది రేపటికో ఎల్లుండికో మీరు మళ్ళీ రుచి చూసేటప్పటికి ఉప్పు కారం రెండు తక్కువ అనిపిస్తాయి అన్నమాట. ముక్కలు మొత్తం పీల్చేస్తాయి. థర్డ్ డేకి అయితే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ మనకి వేసిన ఉప్పు కారం తక్కువైంది అనుకుంటే అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. నూనె కూడా అవసరం ఉంటే మళ్ళీ కాచి ఇంకో నూనె కాచి కలుపుకోవచ్చు. ఒకసారి చేయాలి తర్వాత చేస్తే ఏదో అయిపోతుంది అలాంటివన్నీ ఏమీ భయాలైతే ఏమీ పెట్టుకోక్కర్లేదన్నమాట. ఈ లోపల మనం వేయించి పెట్టుకున్న పోపు మంచిగా చల్లారిందండి. చూసారా, బుడగలు అవన్నీ పోయి చక్కగా క్లియర్గా కనబడుతున్నాయి మనకన్నీని. సో ఇప్పుడు ఇది మనం పచ్చడిలో కలిపేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. కలిపేసుకుని శుభ్రంగా పచ్చడి పైనుంచి కింద వరకు ఒకసారి కలిపి ఒక గంట రెండు గంటలు ఉంచేస్తే, నేను మధ్య సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వాళ్ళు వేసాను. మనం రాత్రికి భోంచేసే వాళ్ళకి కొంచెం రుచి చూడడానికి మనకు తెలుస్తుంది కదా ఎంతవరకు ఊరింది లేదు అన్నది. ఎక్కువ తక్కువలు ఉంటే అప్పుడే కలుపుకోవచ్చు, లేకపోతే ఒక రెండు రోజులు పోయిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. నేను చెప్పినట్టు మూడో రోజుకైతే మనకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఆ నూనె మటుకు అన్ని మూలల్లోకి వెళ్ళేటట్టుగా జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. నూనె వెళ్ళిన తర్వాత కూడా పచ్చళ్ళలో కొంత ఊట బయటకు వస్తుంది అనమాట. సో అందువల్ల అది మంచిగా కలిసి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. టేస్టీగా దబ్బకాయ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది ఈరోజు మా వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.